ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం ఏప్రిల్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. తన ప్రియ గోపాల గోపికలకు తన దివ్య గోలోక వైకుంఠమును చూపించెను. నందునిచే గిరి పూజ చేయించి ఇంద్రపూజ మాన్పించి ఇంద్రునికి కోపం వస్తున్నట్లు చేసి క్రోధముచే ఇంద్రుడు కురిపించిన రాళ్ల వర్షం నుండి గోకులవాసులను రక్షించుటకు చిటికిన వ్రేలితో పర్వతమును ఎత్తి వానబారి నుండి గోకులవాసులను గోవులను రక్షించెను. గోపిక గోపాలులతో వివిధములైనటువంటి ఆటలు ఆడి పాటలు పాడుచు వారలను ప్రేమోన్మత్తులు గావించుచుండెను. వీటన్నిటినీ వేదవృత్తులుగా తీసుకుంటే బుద్ధిహీనతే కదా. గోపికలతో రాసక్రీడలు నాడగా అది జారత్వమని తలంచుటకు ఆధారమే లేదు. 5-6 సంవత్సరముల కాయము గల బాలుడు గోపికలతో ఎట్టి ఆటలాడినా అవి లోక విరుద్ధమని తలంచుటే అర్థము లేని ఊహ. గుణాతీతుడుకు గోపాలునికి గుణమున్న కదా ఈ కృత్యముల యొక్క అనుభవముల అనుభవించుట. గుణమే లేని అనంత స్వరూపుడికి అనుమాత్రమైన ఈ లీలలు గోప గోపికలను ధరింపజేయు సాధన కృత్యములని తలంచవచ్చును. వారి జన్మాంతర పుణ్యఫలముచే వరప్రసాదములచే వారి వాంఛలను తీర్చుచుండినే కాని వేరు కాదు. మాయా మానుష రూపుడైనటువంటి ఆ గోపాలుడు మానవ మాత్రుడని తలంచిన కదా ఇందులోని చర్యలు జారత్వ చోరత్వమని చెప్పబట్టుటకు పోని మానవుడే అని తలంచిన సామాన్య మానవులు ఈ అమానుష చర్యలు చేయగలరా? ఇంతటితో పోగా ప్రలంబ, ధేనుక, బక, కేసి, చాణూర, అరిష్ట, ముష్టిక, కువలయాపీడ, కంస, నరక, పౌండ్రక, ద్వివిధ, జరాసంధ, దంతవక్ర, శంబర, కాంబోజ, కురు, మత్స్య, కైకయ ఇత్యాది మహాపరాక్రమ శక్తి సంపన్నులు క్షణములో ప్రాణములు తీసి లోకమును రక్షించాను. ఇవి మానవ కృత్యములటు విలునదా? ఈ విలక్షణావతారములో లీలన్నయో మహాద్భుతము. క్రోధములో సహితము అతని ప్రేమ ప్రకటితమగుచుండెను. శృంగారములో అతడు కరుణాస్రవంతిని ప్రవహింపజేసెను. అతని దర్శన స్పర్శన సంభాషణలతోడనే సంసార బంధం నుండి విముక్తము గావించెను. అతని నామమును స్మరించు వాళ్లకు అమృతమును అనుగ్రహించెను. పైకి గోచరించే విచిత్ర చర్యలందు దివ్య రసమును ఆస్వాదింపజేసెను. మహారాజా, భాగవతమన కేవలము మధుర, బృందావన, రేపల్లె, యమునా తీరము, యశోద, నంద, దేవకి, వసుదేవుల కథనములతో చేరినది కాదు. అవతారముల కథలన్నిటికీ భాగవత కథ అనియే చెప్పబడును. అనగా భగవంతుడు భక్తులు చేరిన తత్వం అన్నింటికీ కూడా భాగవత కథ అనియే పేరు.
అన్ని అవతారములు గోలోకవాసి అయినటువంటి గోపాల నుండి వచ్చినవి. అన్నింటి అవతారములము ఏకమాత్ర అవతారము వాసుదేవుడైన శ్రీకృష్ణుడే. అన్ని అవతారములు కథలు వాసుదేవుని అందే పుట్టి వాసుదేవుని అందే లయమవుతున్నవి. సమస్త అవతారములకే కాక సమస్త జీవరాశులకు ఆ దివ్యశక్తియే ఆధారము. సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.